కొంచెం సఫర్ అయ్యాం కానీ దర్శనం అయితే బాగా అయిపోయింది. నిన్న మార్నింగ్ బయలుదేరితే టుడే మార్నింగ్ అయితే వచ్చేసామన్నమాట వైజాగ్. టికెట్స్ లేవు, బస్సులో వచ్చాం, కార్లో వచ్చాము, అలా ఇబ్బంది అయింది కొంచెం. ట్వంటీ టూ లైక్స్ వచ్చినాయి. సో ప్లీజ్ అండి, హో ఇప్పుడే ఇప్పుడు వైజాగ్ వచ్చేసామండి, మార్నింగే వచ్చేసామని చెప్తున్నాను కదా. లైక్స్ ఇవ్వండి ప్లీజ్, లైక్స్ ఇవ్వాలి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసేయండి లైవ్కి రాగానే. ఎక్కడ మీరు? తిరుపతిలో. భక్షాలు చేశారా మేడం? పచ్చడి భక్షాలు చేయలేదండి, మా సైడ్ భక్షాలు అది చెయ్యము. పచ్చడి అయితే చేసుకున్నాము. పచ్చడి కూడా సూప్లా కాదు, చిక్కగా చేసుకుంటాం అనమాట, ముద్దలాగా. కురులు ఇచ్చామండి, మా హస్బెండ్ మా బాబుకి గుండెలు చేయించాము. సో మేమైతే కురులు చేయించుకున్నాం. ఇంకా ఎవరు ప్లీజ్? మాది zoo park. Okay okay, zoo park దగ్గర అంటే మీది యాక్చువల్గా కిందనే కదా, ఇల్లులన్నీ కిందనే కదా ఉంటాయి. తిన్నాం తిన్నామండి. ఏం చేస్తుంటారు రామ్ గణేష్ గారు మీరు? అంటే అసలు యాక్చువల్గా మాకు అక్కడ వెళ్ళే వరకు తెలియదులేండి, సడన్గా వెళ్ళిపోయాము. సో ఈ మధ్య నేను లైవ్స్ కూడా చేయలేదు కదా, లేదంటే చెప్పేదాన్ని. థర్స్డే ఆఫ్టర్నూన్ బయలుదేరితే గుర్తుందేంటి మీకు? ఇస్తామన్నాం కానీ లేడీస్ ఇవ్వకూడదని మా ఆయన అంటే జస్ట్ ఇంత కట్ చేసుకున్నాం అంతే. కృష్ణ గారు hi, Lateesh bro hi, good evening మా, హ్యాపీ ఉగాది. ఎలా ఉన్నారు? బాగున్నావా? Twenty fourth like done. Thank you Lateesh bro. Happy Ugadi అంటున్నారు. Thank you so much అండి. విష్ the same మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ ఉగాది. లతీష్ బ్రో, నా ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నావు? కృష్ణ గారు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాకైతే చెప్పేసేయండి. Thank you so much మా. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయాలి. బాగున్నాను మా, బాగున్నాను. నిన్న వచ్చి మార్నింగ్ వచ్చాము, తిరుపతి వెళ్ళాము థర్స్డే, ఈరోజు మార్నింగ్ వచ్చాము. రామ్ గణేష్ గారు మీరు ఎప్పుడు విన్నారు నేను గుండిస్తానన్నానా? లాస్ట్ టైం చెప్పినట్టున్నాను కదా. ఓకే ఓకే, ఎవరు లేరు లైవ్లో, ఏమైంది ఒకసారిగా లైవ్ ఎండ్ అయిపోయిందా, స్ట్రక్ అయ్యిందా? Thank you Lateesh bro, thank you so much. Likes ఎవరు ఇవ్వట్లేదు, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసేయండి ఫాస్ట్గా. లైవ్ అయితే ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మీరు ఎవరు మెసేజ్ చేయట్లేదు, హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అంటే మెసేజ్ అయితే పిన్ చేసేసేయండి. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా మెంబర్షిప్ తీసుకోండి, ట్వంటీ నైన్ రూపీస్కి మెంబర్షిప్ ఉంది కదా, సో మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ అయితే చేస్తారని అనుకుంటున్నాను. So wish you happy Ugadi అందరికీ.
త్రీ నెంబర్స్ ఓన్లీ ఉన్నారు లైవ్లో, మిగతా వాళ్ళందరూ ఏమైపోయారు? అసలు ఏమైంది లతీష్ బ్రో, నీకు నోటిఫికేషన్ వచ్చిందా? ఇప్పుడు ఎవరికి నోటిఫికేషన్ వెళ్ళలేదు అనుకుంటాను. ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి నోటిఫికేషన్ రాలేని వాళ్ళందరూ. ఇంకెవరు? త్రీ నెంబర్స్ ఓన్లీ లైవ్లో ఉన్నారు, వాళ్ళు కూడా హైడ్లోనే ఉన్నారు. తిన్నాను మా, నువ్వు తిన్నావా? ఏంటి స్పెషల్స్ టుడే? ఉగాది స్పెషల్స్ చెప్పలేదు ఎవరు నాకు, చెప్పేసేసేయండి ఫ్రెండ్స్. అందరూ పండగకి బిజీగా ఉన్నట్టున్నారండి. అవునవును, అదే అనుకుంటున్నాను నేను కూడా. చూస్తున్నారా మీరు ఉన్నారా లైవ్లో? లతేష్ బ్రో చికెన్ తిన్నావా? ఓకే. హలో దేవిరెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ అండి. Thank you. మీకు ఉగాది శుభాకాంక్షలు అంటున్నారు. Thank you. Wish the same. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ ఉగాది. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఉగాది? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? నాన్ వెజ్ ఎంతమంది తింటారు? వెజ్ ఎంతమంది తింటారు ఉగాది రోజు? Yadav do or die hi, happy Ugadi. నేను వైజాగ్ నుంచి లైవ్ చేస్తున్నాను. సో మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మా? So please subscribe my channel. First of all లైవ్కి రాగానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేసేయండి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి రాగానే మెసేజ్ పిన్ చేయండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసేయండి, లైక్ అయితే వస్తుంది. నెల్లూరు నుంచి లైవ్ చేసినందుకు thank you మా. నేను నెల్లూరు వచ్చాము మొన్న, I mean Tirupati వెళ్ళాము. సో ఆ విలేజ్లన్నీ అసలు నాకు తెలియదు, సో అవన్నీ చూసుకుంటూ వచ్చాము. Nellore, Chirala, Guntur, Vijayawada. Three numbers only లైవ్లో ఉన్నారు. సో ప్లీజ్.